ఆరోగ్య అభిలాషులందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనము పొట్ట తగ్గడానికి, పొట్ట దగ్గర ఉన్న కొవ్వు తగ్గడానికి, అలాగే వెన్నెముక, అలాగే థైసు, బటక్సు, సీటు భాగంలో ఉన్న ఫ్యాట్ తగ్గడానికి, దృఢంగా తయారవటానికి ఒక మంచి ఆసనం ట్రై చేద్దాం. ఈ ఆసనం ముఖ్యంగా మనము విపరీత నౌకాసన అంటారు దీన్ని. నౌకాసన అంటేనేమో మనము మ్యాట్ పైన వెల్లకిలా పండుకొని మనము బోట్ రూపంలో మన హ్యాండ్స్ని లెగ్స్ని పైకి లేపి బోట్ రూపంలో ఉంటాన్ని నౌకాసనం అంటాం. విపరీత నౌకాసనంలో ఏంటంటే మనము బోర్లా పండుకోవాలి. బోర్లా పండుకొని ఆ సేమ్ అదే పొజిషన్లో హ్యాండ్స్ అలాగే లెగ్స్ని పైకి లేపి బోట్ రూపంలోనే ఉండే విధంగా చూసుకోవాలి. అంటే విపరీత నౌకాసనం. సో ఇప్పుడు విపరీత నౌకాసనం మనము ఎట్లా చేయాలో చూద్దాం. సో ముందు అందరూ బోర్లా పండుకోండి. ఇలా బోర్లా పండుకున్న తర్వాత ఈ లెగ్స్ని హ్యాండ్స్ ఇలా పైకి స్ట్రెచ్ చేయండి. బాగా బాగా స్ట్రెచ్ చేయండి, బాగా స్ట్రెచ్ చేయండి. స్ట్రెచ్ చేసిన తర్వాత అంటే మన బాడీ మొత్తం కూడా ఈ పొట్ట పైన ఉండే విధంగా చూసుకోవాలి. యాక్చువల్గా పొట్ట ఉన్న వాళ్ళకి ఈ ఆసనం బాగా ఈజీగా వేయగలుగుతారు. సో అయినా మనం పొట్ట తగ్గటానికి ఈ ఆసనం ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ఆసనాన్ని ట్రై చేద్దాం. సో అందరూ సమాంతరంగా చేతులు, రెండు చేతుల్ని భుజాల దగ్గర నుంచి అలాగే లెగ్స్ని పైకి లేపండి. మోకాళ్ళు ఎక్కడ బెండ్ కాకుండా చూసుకోండి. చూసారు కదా, ఇలా మీరు బెండ్ కాకుండా స్లోగా ల్యాండ్ అవ్వండి. యోగా చేసే వాళ్ళందరికీ నా చిన్న సూచన ఏంటంటే, మనము ఆసనం వేసిన తర్వాత ల్యాండింగ్ అనేది చాలా స్లోగా ఉండాలి. అంటే సడన్గా పడేయటము, కాళ్ళు కానీ చేతులు కానీ అలాంటివి చేయకండి. దానివల్ల ఏంటంటే మనకి పెయిన్స్ పెరుగుతాయి. స్లోగా ల్యాండ్ అవ్వండి. అలాగే ఆసనం వేసేటప్పుడు కూడా మనము మనసు పెట్టి మన శరీరంలో ఏ భాగంలో ఒత్తిడి పడుతుంది, పెయిన్ వస్తుంది అనేది చూడండి. సో ఇప్పుడు విపరీత ఆసనం వేసాం కదా, విపరీత ఆసనం వేయడం వల్ల ఎక్కడ మనకి పెయిన్ వచ్చి ఉంటుంది? మీకు ఈ పొట్ట భాగంలో, థైస్ దగ్గర, ఈ సీట్ భాగంలో, ఇక్కడంతా కూడా మీకు చాలా పెయిన్ వస్తుంది. So no pain no gain. So అందుకని మనకి పెయిన్ వస్తుందంటే ఆసనం పనిచేస్తుంది అని అర్థం. సో అందరూ కూడా మరి ఈ విపరీత నవాసనాన్ని ట్రై చేసి మీ పొట్ట దగ్గరున్న కొవ్వును తగ్గించుకోండి, జీర్ణ సంబంధ సమస్యలు తగ్గుతాయి. అలాగే ముఖ్యంగా వెన్నెముక చాలా దృఢంగా సాగి దృఢంగా తయారవుతుంది. సో మరి ఎందుకు ఆలస్యం, ఈ ఆసనాన్ని ట్రై చేయండి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నా channel yoga for better health ఛానల్కి మీరు అందరికీ రికమెండ్ చేయండి. వీడియో పైన ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి అలాగే మీ బంధువులకు కూడా నా ఛానల్ని రికమెండ్ చేయండి. సో ఈ యోగా పైన అవగాహన మరింత పెంచడం కోసం నేను చేస్తూ మరి కొంతమంది యోగా పట్ల ఆసక్తిని పెంచుకునే విధంగా నేను ఈ యోగా ఛానల్ని స్టార్ట్ చేశాను, యోగా ఫర్ బెటర్ హెల్త్ ఛానల్ని. మీరందరూ ఛానల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.